హాయ్ ఫ్రెండ్స్, చూడండి వీళ్ళు హిందీ వాళ్ళు ఫ్రెండ్స్. హిందీ వాళ్ళు అటువైపు నుంచి మహారాష్ట్ర నుంచి తెచ్చారు. ఇవి మొత్తం కూడా చూడండి, షార్ట్స్ మొత్తం కూడా నూ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్, నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అన్నమాట. అదే మీకు అటు ట్రాక్ ప్యాంట్ చూసుకుంటే త్రీ హండ్రెడ్ ఉంది. టీ షర్ట్ చూసుకుంటే two two hundred two fifty అనమాట. దాంతోపాటు బెల్ట్ కూడా పెట్టారు. ఈ బెల్ట్ కాస్ట్ ఏంటి అంటే మీకు టూ ఫిఫ్టీ చెప్తున్నారు, తగ్గించి ఇస్తారు. ఓకేనా, అంటే మాట్లాడుకోవచ్చు, వన్ ఫిఫ్టీ ఆ రేంజ్కి ఇస్తారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు అంత దూరం నుంచి తీసుకొని వచ్చారు, వాళ్ళు కూడా ట్రావెలింగ్ ఖర్చు ఉంటుంది కదా, ఎంత ప్రాఫిట్ ఉంటుంది. ఆ టీ షర్ట్ చూడండి, మొత్తం కూడా మంచి డిజైన్స్ ఉన్నాయి, two fifty three hundred. So వీళ్ళని అడిగాను ఒకరోజు ఎంత బిజినెస్ జరుగుతుంది అంటే ఐదు వేల నుంచి పదివేల రూపాయలు అన్నారు. అంటే బిజినెస్ చూడండి, రోడ్డు పైన ఐదు వేల నుంచి పదివేలు బిజినెస్. కొన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు కూడా, తక్కువ కూడా ఉండొచ్చు. అంటే బిజినెస్ ఎప్పుడు అన్ని రోజులు ఒకేలా ఉండదు కదా కనుక. కానీ మీలో ఎవరైనా గెస్ చేస్తారా పర్ డే ఐదు వేల నుంచి పదివేలు జరుగుతుంది రోడ్డు పక్కన అని? చాలామంది ఒక చిన్న చూపు రోడ్డు పక్కన స్టాల్ అంటే. సో అంటే మనం ఎప్పుడైనా సరే Business model అనేది చూడాలి, దానిపైన రీసెర్చ్ అనేది చేయాలి. చూడండి, ఐదు వేల నుంచి పదివేలు అంటే ప్రాఫిట్ మార్జిన్ చాలా ఎక్కువ ఉంటాయి క్లాత్ బిజినెస్లో. ఇప్పుడు T shirt two fifty three hundred అమ్ముతున్నారే, అది వాళ్ళకి వంద రూపాయలకి మించి పడదు. మహా అంటే ఒక త్రీ మంచి క్వాలిటీ ఒక వన్ ట్వంటీ వన్ థర్టీ పడుద్ది. అంటే వీళ్ళు అమ్మే క్వాలిటీ త్రీ హండ్రెడ్ అంటున్నారు కదా, అది వన్ ట్వంటీ వన్ థర్టీకి మించి పడదు. అంటే చూడండి, నెక్స్ట్ మీకు ఈ షార్ట్స్ అంటారా, చాలా అతి తక్కువ ధర, అది యాభై రూపాయలు అరవై రూపాయలు పీస్ అంతే అనమాట. వీళ్ళు one fifty two hundred two fifty అనేది అమ్ముతున్నారు. షార్ట్స్ ఉన్నాయి, త్రీ బై ఫోర్త్ ఉన్నాయి. ఇవి కాకుండా మీకు ట్రాక్ ప్యాంట్ ట్రాక్ ప్యాంట్ పడేది కూడా అంతే, వంద రూపాయలు పడుతుంది. వీళ్ళు త్రీ హండ్రెడ్ అంటున్నారు. బేరం ఆడితే టూ ఫిఫ్టీకి ఇవ్వచ్చేమో, అంటే వన్ ఫిఫ్టీ. ఏది అమ్మినా కూడా ఒక మనిషికి ఒకటి అమ్మితే వంద రూపాయల పైనే లాభం ఉంది. అదే రెండు అమ్మారనుకోండి త్రీ హండ్రెడ్, అంటే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ప్రాఫిట్ ఉంది. పెట్టుబడి కాదు, ప్రాఫిట్. ఇప్పుడు రెండు టీ షర్ట్స్ అమ్మారనుకోండి, మంచి డిజైన్ది, ఆ రెండు టీ షర్ట్స్ అంటే ఆరు వందలకు అమ్మారనుకోండి, పోనీ బేరం ఆడి ఐదు వందలకు అమ్మారనుకోండి రెండు టీ షర్ట్స్, అది పడేది రెండు వందల అరవై రూపాయలు మాత్రమే. రెండు అంటే రెండు వందల నలభై రూపాయలు ప్రాఫిట్ ఒక మనిషి మీదే. మన లెక్క ప్రకారం రోజుకి ఒక ముప్పై మంది ఉదయం నుంచి నైట్ లోపల కొనుక్కున్నా కూడా ముప్పై ఇంటూ రెండు వందలు ఆరు వేలు. లేదు అందరు జత తీసుకొని వెళ్ళరు కదా, ఒక్కొక్కటి తీసుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారంటే ఒకటి అమ్మినా కూడా వన్ ఫిఫ్టీ వరకు ప్రాఫిట్ మార్జిన్ అనేది ఉంది. కనుక ఎలా చూసుకున్నా వాళ్ళ ప్రాఫిట్ అనేది పర్ డే మూడు వేలకు తగ్గదు అనమాట. మూడు వేలకి తగ్గదు అంటే నెలకి తొంభై వేలు కన్నా ఎక్కువే. అంటే సండే బిజినెస్ డబల్ ఉంటుంది, ట్రిపుల్ కూడా ఉంటుంది. సండే మాత్రం అన్ని చోట్ల మన ఏపీ తెలంగాణలో సండే బిజినెస్ అనేది, సండే మార్కెట్ చాలా బాగుంటుంది. కనుక వీకెండ్స్లో బిజినెస్ చాలా బాగుంటుంది. ఇవి మొత్తం పెట్టుబడి ఎంత అవుతుంది? ఇప్పుడు బెల్ట్ పైన ఎంత ఆదాయం వస్తుంది? బెల్ట్ రోజుకి ఒక ఐదు నుంచి పది మంది కొంటారు. ఐదు మంచి లెదర్ బెల్టే తెచ్చారు, ఐదు నుంచి పది మంది. వీళ్ళకి ఎంత నలభై యాభై రూపాయలకి మించి పడదు ఆ బెల్ట్. వీళ్ళు రెండు వందల యాభై చెప్తున్నారు, మహా అంటే నూట యాభైకి ఇవ్వచ్చు అనమాట. అంటే వంద రూపాయలు ఒక బెల్ట్ అమ్మితే వీళ్ళకి ఉంది. రోజుకి ఆ బెల్ట్ ఐదు అమ్ముకున్నా ఐదు వందలు, పది అమ్మితే వెయ్యి రూపాయలు అనమాట. ఏది ప్రాఫిట్. నెలకి దాంట్లో ఒక ముప్పై వేల వరకు ఉంటుంది. ఉత్త బెల్ట్ అమ్మే వాళ్ళు ఉన్నారు, stall belt, only leather belt, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. కనుక ఇవన్నీ మంచి లాభాలు తెచ్చే ఒక బిజినెస్ అని చెప్పడానికే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నెక్స్ట్ ఇవన్నీ ఎక్కడ తెచ్చుకోవాలి? నేను ఆల్రెడీ మీకు చెప్పాను. మీరు మన సౌత్లో వెళ్ళాలంటే, అంటే సౌత్ ఇండియాలో వెళ్ళాలంటే మీకు తిరుపూర్ అనే ప్రాంతం తమిళనాడులో ఉంది. అది టెక్స్టైల్ ఇండస్ట్రీ, టెక్స్టైల్స్ హబ్ అన్నమాట మన ఏది మన సౌత్కి. అటువైపు మీకు ఎలా గుజరాత్లో సూరత్, అహ్మదాబాద్ ఇలా ఉన్నాయో సేమ్ అలాగా ఇటువైపు మనకి తిరుపూర్ అన్నమాట. అక్కడ ఇటువంటి టీ షర్ట్స్కి ఫేమస్. టీ షర్ట్స్ కావచ్చు, బనియన్లు కావచ్చు, అండర్వేర్లు కావచ్చు. ఉత్త అండర్వేర్లు అమ్మే వాళ్ళు ఉన్నారు తెలుసా. బిజినెస్ ఎంత సంపాదిస్తారు అనుకున్నారు? పర్ డే రెండు వేల నుంచి మూడు వేలు ప్రాఫిట్ ఉంటుంది. కౌంటర్ కాదు, ప్రాఫిట్. ఉత్త అండర్వేర్ రోడ్డు పైన స్టాల్ పెట్టుకొని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ఓకేనా? అన్నీ ఇప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. చిన్నపిల్లలు అంటే దాంట్లో ఒక ఆరేడు డిజైన్లు. నెక్స్ట్ మీకు ఒక్కొక్క సైజులోనూ ఆరేడు డిజైన్లు ఉంటాయన్నమాట. ఎంత డెడ్ చీప్ రేట్స్ అక్కడ తిరుపూర్ అనే ప్రాంతంలో చాలా తక్కువ రేట్. ఇప్పుడు బనియన్ అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కట్ కావచ్చు, ఫుల్ కావచ్చు, బనియన్ తీసుకుంటాం కదా. ఆ బనియన్లు వైట్ కలర్లోనే చెప్తున్నాను, కట్ కావచ్చు, ఫుల్ కావచ్చు, నెక్ వచ్చేటట్టు. ఆ బనియన్ మనకి మినిమం వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, ఇది సేల్స్ ఎక్కువ ఉంటుంది. అంతకు మించి రేటు ఉండేది కాస్త తక్కువ ఉంటుంది సేల్స్. ఈ పడేది బనియన్ ఎంత అనుకున్నారు? ఇరవై రూపాయలకు మించి పడదనమాట. ఇరవై రూపాయలు, ఇంకా అంతకన్నా తక్కువలో కూడా ఉన్నాయి. కాకపోతే త్వరగా సింక్ అయిపోద్ది వాటర్లో వేస్తే. ఇరవై రూపాయల్లో దొరుకుతుంది. దానికే చాలామంది ఆ అండర్వేర్ బనియన్లో దిగిపోతారు. అండర్వేర్ కూడా అంతే. ఇప్పుడు మినిమం ఒక అండర్వేర్ అంటే హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ లోపు యూజ్ చేసే వాళ్ళే ఎక్కువ. ఈ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ లోపు పడేది ఏదైనా కూడా వాళ్ళకు పడేది ఇరవై రూపాయలకు మించి పడదు. ఇరవై, ముప్పై, మహా అంటే నలభై రూపాయలు. ఇంకా మంచి డిజైన్ అయితే యాభై రూపాయలు. ఆ యాభై రూపాయలు అనేది వీళ్ళు ఇక్కడ రెండు వందలకు తక్కువ అమ్మరు. సో అంత ప్రాఫిట్ ఉంది. ఒకటి అమ్మితేనే బనియన్లో ఒక వంద రూపాయలు, అండర్వేర్లో ఒక డెబ్బై ఎనభై రూపాయలు ప్రాఫిట్ ఉందన్న. కాబట్టే వాళ్ళందరూ కూడా దీంట్లో దిగుతున్నారు. మీరు ఆ తిరుపూర్ అనే ప్రాంతం విజిట్ చేయండి ఖచ్చితంగా. మీకు ట్రైన్ ఉంది, డైరెక్ట్గా ట్రైన్లో వెళ్ళిపోవచ్చు. అంటే near by station, near by junction ఉందన్నమాట. తిరుపు అక్కడ ఆ ప్రాంతంలో జంక్షన్ లేదు కానీ రైల్వే జంక్షన్ దానికి దగ్గరలో ఉంటుంది జంక్షన్. మీరు ఎవరైనా అంటే మీరు డైరెక్ట్గా మీ ప్రాంతంలోని రైల్వే స్టేషన్లోకి వెళ్ళి బుకింగ్ ఆఫీస్లో అడిగితే నేను ఈ ప్రాంతానికి వెళ్ళాలంటే దగ్గరలోని జంక్షన్ ఏముందంటే వాళ్ళు చెప్తారు. అక్కడ దిగి అక్కడ నుంచి మీరు బస్సులో వెళ్ళిపోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా మీ దగ్గర నుంచి అక్కడ ట్రైన్ ఆగే ట్రైన్ ఏమైనా ఉందా చూడండి, మీరు దిగవచ్చు. మీరు యూట్యూబ్లో ఫస్ట్ తిరుపూర్ బనియన్ లేకపోతే తిరుపూర్ టీ షర్ట్స్ అని మీరు టైప్ చేయండి. టిఐఆర్యుపియుఆర్ స్పెల్లింగ్, ఓకేనా. తిరుపూర్ మీరు ఇలా టీ షర్ట్స్ మ్యానుఫ్యాక్చరర్ అని యూట్యూబ్లో కొట్టండి. ఎంతమంది ఫ్యాక్టరీ అంటే అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టుకొని ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఆ వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో చూడండి, ఓకేనా. ఆ ఊరు మొత్తం ఇదే అనమాట. కొన్ని వేల మంది కార్మికులు పనిచేస్తూ ఉంటారు, కొన్ని వేల మంది. అది చాలా పెద్ద ఇండస్ట్రీ. అది మీరు గూగుల్ చేసినా తెలుస్తుంది, చాలా చాలా పెద్దది అనమాట. ఊహకు అందని, ఇక్కడ ఎక్కడ లేదు. మన హైదరాబాద్, చెన్నై, బెంగళూరు మూడు మూడు చోట్ల కూడా లేదనమాట. సో అంత పెద్ద ఇండ అంటే ఇక్కడికి కూడా అక్కడ నుంచే రావాలి బనియన్లు, అండర్వేర్లు, లుంగీలు ఇవన్నీ కూడా అంత పెద్ద ఇండస్ట్రీ అక్కడ ఉంటాయి. కనుక మీరు అక్కడికి వెళ్ళిపోతే డెడ్ చీప్ రేట్. నెక్స్ట్ మీకు ఇంకా కిలోల లెక్కన ఇచ్చేవి కూడా ఉంటాయి అన్నమాట. అంటే కాస్త మీకు స్టాక్, ఓల్డ్ స్టాక్స్ ఆ విధంగా కిలోల లెక్కన ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. కనుక మంచి బిజినెస్ ఫ్రెండ్స్ ఇది. కాబట్టి వీళ్ళు ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వీళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ వాళ్ళు కూడా ట్రావెలింగ్ ఛార్జెస్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి. ఇక్కడ స్టాక్ పెట్టుకొని రెండు మూడు చోట్ల స్టాల్ పెట్టుకొని సేల్ చేస్తున్నారంటే ప్రాఫిట్ రాబట్టే కదా. సో ప్రాఫిట్ లేకపోతే ఇంత దూరం రారు కదా. కనుక మీరు మూడు వందలు ఐదు వందలు మిగిలేటట్టయితే రారు. కనుక పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్తో పెద్ద పెద్ద Business plan చేయడం కన్నా స్టార్టింగ్ ఇటువంటి చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి, అంటే మీ దగ్గర డబ్బులు ఉంటే షాప్ పెట్టుకోండి, షాప్తో పాటు ఒక స్టాల్ కూడా మెయింటైన్ చేయండి. నేను ఇచ్చే సలహా ఇదే, షాప్ పెట్టండి, చిన్న షాప్ అయితే షాప్తో పాటు స్టాల్ కూడా అట్లీస్ట్ మీ షాప్ దగ్గరలోనో షాప్ ముందరనో ఒక స్టాల్ పెట్టండి. సో షాప్ స్టాల్, ఆ బిజినెస్ అదే, ఈ బిజినెస్ ఇదే. కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాల్లో షాప్ కన్నా కూడా స్టాల్లో ఎక్కువ బిజినెస్ జరుగుద్ది. షాప్లో ఎక్కువ రేట్ చెప్తారు, అదే ఈ స్టాల్లో తీసుకొని వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక షాప్ ఉన్నా ఒక స్టాల్ మెయింటైన్ చేయండి. నేను ప్రముఖ ప పట్టణ ప్రాంతంలో చూసా, షాప్ పెట్టుకొని బయట స్టాల్ పెట్టేవాళ్ళు బోల్డ్ అంతమంది. కనుక మంచి బిజినెస్ ఇది, ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చుకోండి.